మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈరోజు మీ అందరికీ తెలుసు, నేను ఎక్కువగా అయితే మాత్రం వ్యవసాయంలో చేస్తూ ఉంటాను, అలాగే వ్యవసాయం వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా మంది రైతులు అయితే మాత్రం హార్వెస్టర్కి వస్తున్నారు. ఎందుకు అంటే పరిస్థితి ఏంటంటే వర్షాభావం, ఎప్పుడు ఎలాంటి వర్షాలు వస్తున్నాయో ఏంటో ఎవరికి తెలియనటువంటి పరిస్థితులు అయితే మాత్రం రైతులు అయితే ఉన్నారు. ఇప్పుడు మనం మీకు పూర్తి వివరించాలి ఏంటి అంటే, ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ పొలం అంతా కూడా హార్వెస్టర్ అయితే కోసిందనమాట. ఈ పొలంలో ఇప్పుడు చూస్తున్నాం మనం హార్వెస్టర్ కోసినప్పుడు గడ్డి అనేది అనమాట ఇలా అలా ఫుల్గా అనమాట, ఇలా ఫుల్గా గుట్ల గుట్లగా ఉండి రోటోవేటర్ వేయడానికి కూడా అనువుగా అయితే మాత్రం ఉండదు. అలాంటి సమయాల్లో చాలా మంది రైతులు ఏంటి నీళ్లు పెట్టి దమ్ము చేసి చాలా ఖర్చు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తున్నాం డిసెంబర్ నెలలో ఉన్నాం. డిసెంబర్ అంటే ఎక్కువ శాతం మినుము వేసే టైం, ఆల్మోస్ట్ మినుము చివరి దశకు వచ్చిందని చెప్పొచ్చు. ఇలాంటి సమయాల్లో హార్వెస్టర్లు కోసి దమ్ములు చేసి నీళ్లు బయట తీసి చేను ఆరిన తర్వాత విత్తనాలు చిమ్మాలి అంటే ఒక పెద్ద సమస్య అని అయితే మాత్రం చెప్పొచ్చు. అది అనేది లేట్ అవటానికి, అంటే పంట అనేది లేట్ అవటానికి అయితే మాత్రం ఆస్కారం ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, దీన్ని సపోజ్ ఈ రోజు చూస్తున్నాం, ఇది మొత్తం హార్వెస్ట్ అయింది. దీన్ని ఎలా మనం వ్యవసాయ భూమిగా అంటే నెక్స్ట్ రెండో పంటకి వేసుకునే విధంగా ఎలా చేసుకోవచ్చు అంటే వాటిలో పద్ధతి అనేది cutter కొడతాం. మనం చూస్తున్నాం లైవ్లో. అప్పుడు ఈ ట్రాక్టర్ ఉంది కదా, మీరు రావచ్చు, మీరు చూడొచ్చు. దగ్గరికి మా కెమెరామెన్ అయితే మాత్రం మీకు ఒకటి చూపించే ప్రయత్నం అయితే చేస్తాడు. ఒకసారి మన దగ్గరికి మన కెమెరామెన్ దగ్గరికి అయితే మాత్రం దగ్గరికి వచ్చి చూపించే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం దీన్ని అయితే మాత్రం cutter అని అంటారు అనమాట. ఈ cutter అనే దానికి ఒక బద్దుండి దానికి మనం చూస్తే ఇలాంటి ఏరియాలో ఒక పేరుతో పిలుస్తూ ఉంటారు, మల్చర్ ముల్చర్ అలా పిలుస్తూ ఉంటారు అనమాట. దీనికైతే రెండు షార్ప్ బ్లేడ్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూసిన విధంగా అయితే వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది గిరా గిరా ఇలా తిరుగుతూ ఉంటుంది అనమాట. చాలా స్పీడ్ అంటే 540 ఫీట్ హార్స్ పవర్తో ఇది తిరుగుతూ ఉంటుంది. ఇది ఆ దుబ్బుని గడ్డిని అయితే మాత్రం మీరు వీడియోలో చూసిన విధంగా అయితే చిమ్మటం అయితే జరుగుతుంది. దీనివల్ల ఏంటి ఉపయోగం చిమ్మటం అనేది అంటారు. దీన్ని ఎక్కువగా వేరుశనగ వేసే పొలాల్లో ఆ మోడ్ అనే దాన్ని వరి మగాళ్ళలో కానీ వేరే వేరే వాటిలో కానీ ఆ మోడ్ అనేది చిన్న చిన్నగా పీసులుగా చేసి ఆ విత్తనం వేసుకోవడానికి సులభంగాను, అలాగే ఇట్లాంటి వరి మాగాళ్ళలో ఆ గడ్డిని అనేది చిమ్మటానికి రోటోవేటర్ వేసుకోవడానికి అనువుగాను, ఈ గడ్డి ఆరబెట్టుకోవడానికి ఎదుగుదలగా అయితే మాత్రం దీన్ని అయితే ఉపయోగిస్తారు. దీన్ని మా ఏరియాలో cutter అని పిలుస్తారు, కర్ణాటక cutter అంటారు. ఇది ఫస్ట్ కర్ణాటక నుంచి వచ్చిన తర్వాత ఇంకా లోకల్లో ఇక దీన్ని అయితే మాడిఫై చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే మాత్రం దీన్ని తయారు చేస్తున్నారు. దీన్ని మనం చూసినట్టయితే ఇది ఈ కుండ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. దీని నుంచి మన ట్రాక్టర్ పీటీఓకి కనెక్ట్ అయ్యి ఉంటుంది.
దాని తర్వాత ఇప్పుడు మీరు వీడియోలో చూసిన విధంగా చేను అయితే మాత్రం అట్లా నీట్గా మోడ్ అనేది క్లారిఫై చేసి తర్వాత మినుము కానీ మొక్కజొన్న కానీ ఏదైనా సరే వేసుకోవడానికి ఉంటుంది. చాలామంది రైతులు ఎందుకు కొట్టించుకుంటారు అంటే దీనివల్ల ఉపయోగం ఏంది అంటే మనకి ఏంటంటే ఆ మోడు ఉండటం వల్ల చాలామందికి ఆ పురుగు దాంట్లో జరిగింది అనేక అపోహలు అయితే ఉంటాయి అనమాట. దీనివల్ల అయితే మాత్రం ఇప్పుడు మనం చూసి చెప్పినట్టు విధంగా అయితే మాత్రం ఈ cutter అయితే మాత్రం అన్నిటికీ ఉపయోగపడుతుందని అయితే మాత్రం ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకున్నాను. ఈ cutter గురించి మీకేమన్నా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన గంట సింబల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.